అయ్యో, లారీ మూవ్ అవుతుంది అస్సలు. అయ్యో. అన్న, యూట్యూబర్ మనం కూడా. ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. ఆడు మొన్న నేను చూసిన వీడియో, ఆ చెప్పుడు మందం ఏం లేదు, గుద్దాలు తీసేసినాయి. నా జుట్టు పోసింది, పౌడర్ అంతా రుద్దుకొని వచ్చింది. అయ్యో, వీళ్ళంతా పబ్లిక్. గట్లా గది లెక్క. షీని. ఏ బాబు, ఫోన్ బంద్ చేయి, ఫోన్ బంద్ చేయి. డ్రైవింగ్లో ఫోన్ బంద్ చేస్తే మాడతారా? 27 ప్రో. నా బుక్ చేసిన ఆన్లైన్లో 450. కింద పడని. ఇంకా అనుకో అమ్మా నా బండిని. ఏ ఇవర్రా పట్టలే మనమాడ మన ప్లేస్ కొంచెం అనుకో అమ్మని ఇంకా.
ఆయన కూడా ఇట్లానే ఉంది, ఎట్లా కావాలి? ఎట్లా పోతావు? ఇట్లా పోతావు? ఇట్లా పో.
ఎర్రెర్ర బండ్లన్నీ. ఫుల్ వర్షం పడుతుంది. ఇవరకు బండి ఎట్లుండే, ఇంకా వెనక మనం ఇవరకు పట్టలే బండి మనం. గిట్లా ఉంది ఇటు సైడ్.
రాత్రి మంచిగా పోయినామే.
ఓనా.
ఇద్దరం మంచిగా.
బండి ఇంకొంచెం వెనక పోనే. కట్ట కుదరదు కానీ ఇది. అరే కథ. ఏ, ఇంకొంచెం పంపను అన్న రాజుభాయ్. అయ్యో, ఇదే ఇబ్బంది. ఏమైంది?
పోతున్నాడు ఎందుకు?
పెడుతున్నా, అందుకనే వీడియో ఎత్తున్నా. ఏమైంది? ఇంకొంచెం పంపనా? చాలా గిట్లా ఎట్లా?
ఈ బండి కాడికి అయితే ఏమన్నా పెడదామన్నా ట్రాక్టర్.
ఆయనకి చెప్పు ఇక. ఆయనకి చెప్పండి.
కొంచెం పోతే అయిపోగానా?
అడుగుతావా అయ్యా? అడుగుతావా?
ఏమైంది తాప?
సరే.
ఫుల్ వర్షం. లైక్ ఏమో సబ్స్క్రైబ్ చేసుకోమని సృష్టిలో.
సబ్స్క్రైబ్ చేయండి.
Kanna truck vlogs.
Karna truck vlogs.
Vlogs.
ఎంత?
Kanna truck vlogs subscribe చేసుకోండి.
Lorry Bye friends.
Hi friends. Karna luck trucks.
Truck lovers, truck vlogs, Kanna truck vlogs.
Truck lovers.
Anji
Sub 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 subscribe
బండి మంచిగా ఉందా అంజి? condition?
Hello, నీ బండికి ఆర్డర్ వచ్చింది, పోయిరా అన్న.
subscribe.
ఇస్తా 1000 రూపాయలు.
అంతే.
నిజంగా మీ సేటు కూడా వినే ఉండు. ఈ జోక్ చేస్తేనే జోక్ అంటావు మళ్ళీ. రాజా ఆర్డర్ వచ్చిందని చెప్తే ఇది అన్న అంతలేడే.
1000 రూపాయలు కలిసినందుకు.
కాల్ చేసి వస్తే 1000 రూపాయలు, డ్రైవర్ పోతున్నాం.
తక్కువ ఏమైనా తీసుకో బాబు.
తక్కువ తీసుకోండి ఉండదు భయ్, కష్టార్జితం.
అడుగు మరి, ఆ డ్రైవర్ వస్తాడా రాడు, నువ్వు పోతావని.
సరే సరే, అయిపోయింది పని పని.
లైక్ బంద్ వీడియో బంద్.
చెప్పు చెప్పు.
ఇది చెప్తున్నా.
చెప్పు చెప్పు.
వీడియో.
1000 రూపాయలనే లోకల్ కాదు చెప్తే మేము తీసుకోలేదా?
2000 ఇవ్వని ఇస్తాను.
ఆయన అట్లా కాడ ఎత్తే అయిపోయా ఆ డ్రైవర్.
నీకు ఒక ఐడియా చెప్తా మా వీడియో.
అన్నమాట వినపడదు నీకు?
చెప్పా.
ఏ వీడియో బంద్ చెప్తా.
చెప్పు బా.
మీరు మాట్లాడుకోరు, 2000 ఇవ్వని ఇస్తాను.
వర్షం పడుతుందా? సరే.
వీడియో మంచిగా చెప్తా. దాని లైక్ రాములు రాములు అంటాడు.
ఏం చేయాలి?
పెట్టి కింద పెట్టి.
చీని గడుసు.
మొత్తం వీడు అల్లు అర్జున్ గారు ఉంటాడు బద్రీనాథ్లా, అట్లనే ఉంటాడు.
అట్లే ఉంటాడు మంకడు. ఆ జుట్టు గుద్దులో కడిగేయాల.
అదే జూమ్ చేసి మంచిగా.
గలీజ్గా ఉంటుంది. ఆడపిల్ల అంటే రెస్పెక్ట్ ఇవ్వాలి.
ఆడపిల్ల నువ్వు పోయి ఆ వీడియోలోనే.
అయ్యా వచ్చింది అయ్యా వయ్యారి, ఆడపిల్ల రెస్పెక్ట్ ఇచ్చే వయ్యారి. వయ్యారి అంటే వయ్యారి.
Lift lift.
Lift ఇంకా దింపులు.
ఇది లిఫ్ట్ దిగుతుంది. లిఫ్ట్ దించిండు మంగడు.
కానీ నీ వీడియోస్లో మాత్రం మస్తు లైక్లు వస్తాయిరా. నీ వీడియోస్లో మస్తు నాకు 10-12 లైక్లు వస్తే ఎక్కువ నాకు అలా.
మనం కూడా దించాం లిఫ్ట్ ఇప్పుడు. అన్నం తినే టైం అయిందా?